ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, అట్లాగే జనసేన, బీజేపీ అంటే కూటమి కూటమి అభిమానులు మనందరినీ ఆనందపరుస్తూ ఇవాళ ఈరోజు మనందరికీ తెలుసు ఈ కార్యక్రమం ఎందుకు నిర్వర్తించామనేది. ఇవాళ మన అట్లాంటాకి ఒక గర్వ కారణం అంటే అట్లాంటా అనే మన సిటీని రాజకీయంగా, పొలిటికల్గా ఒక గుర్తింపు వచ్చినటువంటి రోజు ఇవాళ. ఎందుకంటే ఇదే అట్లాంటా నుంచి మన రాష్ట్రం ఎంతో దారుణమైన పరిస్థితుల్లో గెలిపోయి గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దారుణమైన పరిస్థితుల్లో గెలిపోయిన రాష్ట్రాన్ని మన చేయూతగా ఆ రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఆయన ఎంతో కష్టపడి, నాకు రాము గారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసండి, ఆయన ఎంతో కష్టపడి ఒక మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి కూడా తను పుట్టిన రాష్ట్రానికి, తన పుట్టిన ప్రదేశానికి ఏదో ఒకటి చేయాలి, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలనే ఉద్దేశంతో ఆయన ఒక గుడివాడ నియోజకవర్గం అంటే మొన్నటిదాకా చదువు సంధ్యలు లేని ఒక దౌర్భాగ్యంతో ఒక అతను ఎమ్మెల్యేగా గెలిచి సర్వనాశనం చేస్తుంటే దాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక చదువుకున్న వ్యక్తి కనుక వెళ్తే ఎలా ఉంటుంది, ఎలా ఆర్గనైజ్ చేయగలుగుతాడు ఆయన, ఆయన బిజినెస్ లాగానే ఆయన కూడా అక్కడ కూడా ఎలా ఆర్గనైజ్ చేయకూడదని నిరూపిస్తూ ఈ ఎలక్షన్లో ఆయన ధైర్యంగా ఎలక్షన్లో వెళ్ళి ఎదుర్కొని చంద్రబాబు గారికి అండగా అత్యంత విజయం తీసుకెళ్లి చంద్రబాబు గారికి అందించారంటే ఇది మన అట్లాంటా వారందరికీ కూడా గర్వకారణం. ముందుగా మన అట్లాంటా వాళ్ళందరూ రాము గారి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళం ఇవాళ మొన్న ఎలక్షన్లో మీరు చూసినట్టయితే ఎన్ఆర్ఐలు ఎంత కసిగా పనిచేశారంటే, ఒక ఎన్ఆర్ఐలు అంటే మనం ఎన్ఆర్ఐలు వెళ్తే అక్కడ మన మీద చాలా అంటే అవమానంగా మాట్లాడేవాళ్ళు. ఈవెన్ మీరు సాక్షి పత్రికలు కూడా చూసుంటారు, చాలా అవమానంగా రాశారు మన గురించి. కానీ ఎన్ఆర్ఐలు పవర్ ఏంటో మొన్న ఎలక్షన్లో ఎన్ఆర్ఐలు చూపించారు. అలాగే మన అట్లాంటా నుంచి ఎన్ఆర్ఐగా వెళ్ళిన మన రాము గారు అఖండ విజయంతో గుడివాడ నుంచి గెలిచి ఇవాళ మళ్ళీ మనందరినీ కలవడానికి అట్లాంటా వచ్చారు. ఆయన పుట్టినూరు గుడివాడైనా రెండవ పుట్టినూరు అట్లాంటానే. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు కాబట్టి మాకు ఆయనకి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నానండి. Thank you.